ఏప్రిల్ 22న పహల్గాం వద్ద జరిగిన ఉగ్రదాడిలో 26 మంది ప్రాణాలు కోల్పోయిన భారత్ ఆపరేషన్ సింధూర్ పేరుతో పాకిస్తాన్కు ప్రత్యక్ష నరకం చూపించింది. పాకిస్తాన్పై భారత సైనిక దళాలు క్షిపణులు, సాయుధ డ్రోన్లు ఉపయోగించి కోలుకోలేని దెబ్బతీసింది. దీంతో పాకిస్తాన్ భారత్కు తలవంచక తప్పలేదు. మే 10న భారత్తో కాల్పుల విరమణ ఒప్పందాన్ని కుదుర్చుకుంది. అయితే ఈ ఒప్పంద సమయంలోనే పాకిస్తాన్ మరోసారి దొంగదెబ్బ తీసేందుకు ప్రయత్నించింది. దీంతో ఆపరేషన్ సింధూర్ కొనసాగుతుందని ప్రధాని మోడీ ప్రకటించారు. ఇకపై పాకిస్తాన్ తోక జాడిస్తే చూస్తూ ఊరుకోబోమని భారత్ హెచ్చరించింది. అందులో భాగంగానే భారత విదేశాంగ కార్యదర్శి విక్రమ్ మిస్రీ ఓ ప్రకటన చేశారు. పాకిస్తాన్ ఉగ్రవాదానికి మద్దతు ఇవ్వడం ఆపే వరకు సింధు జలాల ఒప్పందం తాత్కాలికంగా నిలిపివేస్తున్నామని ప్రకటించారు. అయితే ఆ సమయంలో ఈ నిర్ణయం పాకిస్తాన్ను ఎంతవరకు ప్రభావితం చేస్తుందా అని పలు సందేహాలు వ్యక్తమయ్యాయి. కానీ భారత్ తీసుకున్న నిర్ణయం, వాటి ప్రభావాలు ఇప్పుడిప్పుడే పాకిస్తాన్లో స్పష్టంగా కనిపిస్తున్నాయి. అదే సింధు జలాలు ఒప్పంద విరమణ. 1960లో భారత్, పాకిస్తాన్ దేశాల మధ్య సింధు జలాల ఒప్పందం కుదిరింది. ఈ ఒప్పందం ప్రకారం రెండు దేశాలు పరస్పరం సహకరించుకొని నదీ జలాలను ఉపయోగించుకోవాలి. అయితే ఆపరేషన్ సింధూర్ ముందు వరకు ఇరు దేశాల మధ్య ఈ ఒప్పందం కొనసాగుతూ వచ్చింది. అయితే పహల్గాం ఉగ్రవాద దాడుల అనంతరం పరిస్థితులన్నీ మారిపోయాయి. పాకిస్తాన్ దొంగదెబ్బ తీసేందుకు ప్రయత్నిస్తోందని గుర్తించిన భారత్ సింధు జలాల ఒప్పందాన్ని తాత్కాలికంగా విరమించుకుంటామని ప్రకటించి పాకిస్తాన్కు ఊహించని షాక్ ఇచ్చింది. అయితే మొదట్లో సింధు జలాలు ఒప్పంద విరమణను పాకిస్తాన్ లైట్గా తీసుకుంది. అయితే పాకిస్తాన్లో నీటి వనరులు క్రమంగా తగ్గుతూ రావడం మొదలైంది. పాకిస్తాన్ భూభాగంలో ఉన్న నదుల్లో నీటి మట్టాలు డెడ్ లెవెల్స్కు చేరుకున్నాయి. దీంతో పాకిస్తాన్ ఖరీఫ్ పంట సీజన్ను ప్రమాదంలోకి నెట్టేసింది. అధికారిక సమాచారం ప్రకారం గతేడాది ఇదే రోజుతో పోలిస్తే సింధు నదీ వ్యవస్థ నుండి పాకిస్తాన్కు విడుదలైన మొత్తం నీటి పరిమాణం దాదాపు 20% తక్కువగా ఉంది. సింధ్ ప్రాంతంలో ప్రవాహం 1,70,000 క్యూసెక్ల నుండి 1,33,000 క్యూసెక్లకు తగ్గింది. అదేవిధంగా పాకిస్తాన్ పంజాబ్లో 1,30,800 క్యూసెక్ల నుండి 1,10,500 క్యూసెక్లకు, ఖైబర్ పఖ్తున్ఖ్వాలో 2,900 క్యూసెక్ల నుండి 2,600 క్యూసెక్లకు తగ్గింది. భారత్ ఎప్పుడైతే సింధు జలాల ఒప్పందాన్ని తాత్కాలికంగా నిలిపివేసిందో అప్పట్నుంచి ఈ పరిస్థితి కొనసాగుతోంది. ఉదాహరణకు జూన్ 16న పాకిస్తాన్ ప్రభుత్వం విడుదల చేసిన డైలీ వాటర్ సిట్యుయేషన్ రిపోర్టు ప్రకారం సింధ్ ప్రావిన్స్కి విడుదలైన నీరు గతేడాది ఇదే రోజున 1.6 లక్షల క్యూసెక్లుండగా ఈ సంవత్సరం అది కేవలం 1.33 లక్షల క్యూసెక్లకు పడిపోయింది. అంటే 16.87% తగ్గుదల. ఈ ప్రభావంతో పాకిస్తాన్లోని రెండు ప్రధాన జలాశయాలైన సింధుపై తర్బేలా, జీలంపై మాంగ్లా నీటి మట్టాలు డెడ్ స్టోరేజ్ స్థాయికి చేరుకున్నాయి. దీంతో ఈ ప్రభావం పాకిస్తాన్లోని నీటి వనరులపై పడింది.
ఒక నది డెడ్ లెవెల్కు చేరుతోంది అంటే ఆ నీరు బయటకు విడుదల చేయలేనంత తక్కువగా ఉండటం, అంటే సాగు లేదా త్రాగునీటి అవసరాల కోసం ఉపయోగించలేని పరిస్థితి. ఇది వ్యవసాయాన్ని, త్రాగునీటి సరఫరాను తీవ్ర స్థాయిలో ప్రభావితం చేస్తుంది. అది ఏ దేశానికైనా తీవ్ర నష్టం. ఇదే ఇప్పుడు భారత్ చేస్తోంది. దీంతో ఇప్పటికే పాకిస్తాన్లో ఖరీఫ్ సాగు 20% తగ్గిపోయింది. గతేడాది రోజుకి 1.43 లక్షల క్యూసెక్లు నీరుండగా ఈ సంవత్సరం అది 1.14 లక్షలకే పరిమితమైంది. పత్తి, మొక్కజొన్న పంటల ఉత్పత్తిలో వరుసగా 30%, 15% తగ్గుదల ఉండగా గోధుమల ఉత్పత్తి కూడా 9% పడిపోయింది. ఇది వ్యవసాయం మీద ఆధారపడిన పాకిస్తాన్ ఆర్థిక వ్యవస్థను ప్రస్తుతం తీవ్రస్థాయిలో దెబ్బతీస్తోంది. వ్యవసాయ శాఖ పాకిస్తాన్ జాతీయ ఆదాయంలో 23% వాటా కలిగి ఉంది. ఖరీఫ్ పంటల ఉత్పత్తి పడిపోవడం ఆర్థిక స్థితిని మరింత దిగజార్చుతోంది. నిపుణుల అభిప్రాయం ప్రకారం వర్షాకాలపు వర్షాలు వచ్చాక పరిస్థితి కొంతమేరకు మెరుగుపడుతుందని భావిస్తున్నా కానీ ఆ పరిస్థితులు పాకిస్తాన్లో కనబడటం లేదు. తీవ్ర వర్షభావ పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో పాకిస్తాన్ భారత్కు లేఖలు రాసింది. ఈ నీటి సంక్షోభం దృష్ట్యా పాకిస్తాన్ ఇప్పటివరకు 4 లేఖలు రాసింది. ఈ లేఖల్లో 1960లో సంతకం చేసిన సింధు జలాల ఒప్పందాన్ని తిరిగి అమల్లోకి తీసుకురావాలని భారత్కు విజ్ఞప్తి చేసింది. పాకిస్తాన్ నీటి వనరుల మంత్రిత్వ కార్యదర్శి సయ్యద్ అలీ ముర్తజా భారత్ సింధు జలాల ఒప్పందం నిర్ణయాన్ని పునర్పరిశీలించాలని కోరుతూ లేఖలు రాశారు. ఈ లేఖలను భారత జలశక్తి మంత్రిత్వ శాఖ విదేశాంగ మంత్రిత్వ శాఖకు పంపించింది. అయితే భారత్ నుంచి సరైన స్పందన రాలేదు. దీంతో పాకిస్తాన్ 1960లో సింధు జలాల ఒప్పందానికి మధ్యవర్తిగా వ్యవహరించిన వరల్డ్ బ్యాంకును ఈ విషయంలో జోక్యం చేసుకోవాలని కోరింది. అయితే వరల్డ్ బ్యాంక్ ఈ విషయంలో జోక్యం చేసుకోవడానికి నిరాకరించింది. దీంతో పాకిస్తాన్ దిక్కుతోచని పరిస్థితిలో పడింది. మరోవైపు భారత్ సింధు జలాల ఒప్పంద విరమణ నిర్ణయం ప్రకటించిన అనంతరం ఢిల్లీ ప్రభుత్వం అధ్యయనం చేసి ఇకపై సింధు జలాల వ్యవస్థలోని 3 పశ్చిమ నదుల నుండి అదనపు ప్రవాహాన్ని పంజాబ్, హర్యానా, రాజస్థాన్కు మళ్లించేందుకు 113 కిలోమీటర్ల పొడవైన కాలువ నిర్మించాలని ఓ నిర్ణయానికొచ్చింది. అయితే భారత్ ఈ నిర్ణయాన్ని అమలు చేస్తే మాత్రం భవిష్యత్తులో పాకిస్తాన్లో నీటి కొరత, ఆహార కొరతతో తీవ్ర దుర్భిక్షం ఎదుర్కోవాల్సి ఉంటుందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. పైగా ఇప్పటికే పాకిస్తాన్లో ఆర్థిక సంక్షోభంతో కొట్టుమిట్టాడుతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇప్పుడు సింధు జలాల ఒప్పందాన్ని భారత్ తిరిగి కొనసాగించకపోతే మొదట నీటి కొరత, తర్వాత ఆహార కొరతతో పాకిస్తాన్ దేశ ప్రజలు అల్లాడిపోవాల్సిన పరిస్థితి. భారత్ ఇదంతా ముందే ఊహించే సింధు జలాల ఒప్పందాన్ని విరమించుకుంటున్నామని చెప్పి పాకిస్తాన్ను చావుదెబ్బతీసింది. ఒక రకంగా పాకిస్తాన్పై భారత్ ప్రత్యక్ష యుద్ధం ఆపి పరోక్ష యుద్ధానికి దిగిందన్నమాట. అంటే ఇప్పుడు భారత్ చేస్తున్న ఈ పరోక్ష యుద్ధం వల్ల పాకిస్తాన్ ఆర్థిక మూలాలు దెబ్బతినటమే కాదు, ఏకంగా పాకిస్తాన్ ఆర్థిక వ్యవస్థే చిన్నాభిన్నమయ్యే పరిస్థితి. ఇది ఒక రకంగా పాకిస్తాన్ను భారత్ కోలుకోలేని విధంగా దెబ్బ కొడుతున్నట్లే భావించాలి. ప్రస్తుతం పాకిస్తాన్కు కూడా ఈ విషయం అర్థమై నెమ్మదిగా సింధు జలాల ఒప్పందాన్ని రద్దు చెయ్యొద్దంటూ భారత్తో కాళ్లబేరానికి వస్తోంది. ప్రస్తుతం భారత్ ఆడుతున్న ఈ మైండ్ గేమ్తో పాకిస్తాన్ ఉక్కిరిబిక్కిరి అవుతోంది. ఏది ఏమైనా భారత్ దెబ్బ అద్దురుస్ కదా.